నమస్తే మిత్రులారా, నేను మీ journalist Ramesh. Congress పార్టీలో ఉన్న కార్యకర్తలనే ఎలా బెదిరిస్తున్నారంటే, పార్టీ కోసం భుజాల మీద జెండాను మోసి యశస్విని రెడ్డి అనే పేరుని గుండె రాసి పాలకుర్తిలో ఒక బలమైన పోరాటాల గడ్డ మీద యశస్విని రెడ్డి అడుగుపడి సస్యశ్యామలవ్వాలని Congress నేతలందరూ, Congress కార్యకర్తలందరూ కలిసి తమ సంపాదించిన డబ్బుల నుంచి, తమ కష్టపడి సంపాదించిన డబ్బుల నుంచి సగం సగం డబ్బులు తీసుకొని యాభై వేలు లక్ష రూపాయలు తీసుకొని మరి పార్టీ కోసం స్వతహాగా ఖర్చు పెట్టి Congress పార్టీ అధికారంలోకి రావాలి, బీఆర్ఎస్ పార్టీ అధికారం నుంచి పోవాలి అనుకుంటూ Congress కార్యకర్తలు ఎంత బలంగా పనిచేశారో మనమంతా చూసిందే. Congress పార్టీ డబ్బులతో అధికారంలో వాళ్ళు పెడితే రాలే, కార్యకర్తలు కష్టపడితే, రేయింబవళ్ళు కష్టపడితే Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. అటువంటి Congress కార్యకర్తలని ఏ విధంగా బెదిరిస్తున్నారు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అంటే అసలు నిజానికి చెప్పొద్దు. గా మాట విన్న తర్వాత మనం బ్రహ్మాండమైన ముచ్చట్లు మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఆ ఆ వీడియోని చూసుకునే ప్రయత్నం చేసుకుంటే, Congress పార్టీ కార్యకర్తలను దొంగలతో పోల్చిన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గా ముచ్చట్లు ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం.
ఓపిక తోటి భరించిన అన్ని కూడా అయిపోయినాయి. పార్టీలో ఉండి దొంగ వేషాలు వేసే దొంగలకు కూడా చెప్తున్నా, పార్టీ పేరు చెప్పుకొని ఉండేటోళ్ళు ఎవరైనా మేము Congress పార్టీ అని చెప్పుకొని Congress పార్టీకే వెళ్ళిపోతూ వచ్చేటోళ్ళు ఉంటే మనకు చివరి అవకాశం సరిదిద్దుకోండి. ఇంతకు మించిన అవకాశం ఏది కూడా ఉండదు.
ఎన్ని రోజులుగా ఓపికగా భరించిందట అంటే ఏం భరించిందో నాకు అర్థం కావాలి. అధికారంలోకి వచ్చేదాకా ఓడమల్లన ఓడమల్లన అంటే, అధికారం దాటాక నువ్వు బోడమల్లన బోడమల్లన అన్నాక అన్నట్టుంది వారం. అధికారం కోసం అందరు Congress కార్యకర్తలు గుర్తుకు గుర్తుకొచ్చింది వీళ్ళకి. అంటే ఈవిడ గారు ఎక్కడి నుంచి వచ్చారు? అమెరికా నుంచి వచ్చారు. ఒక మాటను చెప్పుకుంటే వలస వచ్చారని చెప్పుకోవచ్చు. వలస వచ్చిన వాళ్ళు ఈరోజు స్థానికంగా పాలకుర్తిలో ఉన్న ఏవైతే ప్రజలు అనబడ్డారో వాళ్ళు Congress కార్యకర్తలుగా పనిచేశారో, ఏదైతే యశస్విని రెడ్డి వలస వచ్చిన మేడానికి వాళ్ళు కష్టపడి పదవిని కట్టబెట్టి ఎమ్మెల్యేను చేసి ఆమెకు ఒక స్థిరమైన ఒక గుర్తింపునిచ్చారు. అటువంటి నాయకులని ఈరోజు పార్టీలో ఉండి డ్రామాలు చేస్తూ ఉన్నారు, పార్టీలోని నాటకాలు చేస్తూ ఉన్నారు. మీరు ఎవ్వరు ఉన్నా లేకున్నా అవసరం లేదు, మీతో నాకు సంబంధమే లేదు అనుకుంటా పార్టీకి సంబంధం లేని కొత్త వాళ్ళను, వారికి సంబంధించిన వాళ్ళని, దగ్గరులను ఈ యశస్విని రెడ్డి గారు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఊరుకుంటారా? పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కొట్లాడతారు కదా. ఈవిడ గారి గురించి మాట్లాడాలంటే పాలకుర్తికి ఈమెకు సంబంధమే లేదు. అసలు పాలకుర్తిలో ఏ ఊరు కూడా ఈమె పేపర్లో చూసుకొని చదివితే తప్ప పాలకుర్తిలో ఎన్ని నియోజకవర్గాల్లో ఎన్ని ఊర్లు ఉన్నాయో కూడా చక్కగా తెలియదు ఈమెకి.
అసొంటిది వీళ్ళకి ఆ కార్యకర్తలు ఎన్ని ఊర్లో ఎన్ని ఊర్లు ఉన్నాయో పరిచయం చేశారు. ఆ ఊర్లలో ఏ ఏ నాయకులు ఉన్నారో కూడా వీళ్ళ ఈ కార్యకర్తలే ప్రచారం చేశారు. ఆ ఊర్లో ఈ మేడానికి ఓటేయండి, అమెరికా నుంచి సంచులు మోసుకొని వచ్చింది, అన్ని డాలర్స్లే ఉన్నాయి, గెలవగానే మనకి ఇచ్చుడు అన్నట్టుగా ఆ కార్యకర్తలే ఈ పాలకుర్తిలో ఉన్న గ్రామ గ్రామ ప్రజలందరికీ చాటి చెప్పారు. అసొంటి పాలకుర్తి ప్రజలు అధికారం వచ్చిన తర్వాత మాకు భవిష్యత్తు ఉంటుందని, లేకుంటే మాకు మంచి చేతి నిండా పని దొరుకుతుందని వాళ్ళు అనుకునే సందర్భంలో ఏమైందయ్యా మిత్రులారా అంటే, బ్రహ్మాండంగా చెప్పాలంటే వాళ్ళ నోట్లో మట్టి కొట్టడం జరిగింది. ఈరోజు బెదిరిస్తా ఉన్నారు ఆ Congress కార్యకర్తలనే. వలస వచ్చిన మేడం గారు స్థానికంగా నివసిస్తున్న కార్యకర్తలని బెదిరిస్తా ఉన్నారు, పార్టీలో ఉండే అర్హత లేదని చెప్తా ఉన్నారు. మరి పాలకుర్తి ప్రజలు ఎక్కడైనా మేలుకోవాలి కదా. సొంత Congress కార్యకర్తలు, Congress పార్టీలో బలమైన నాయకుడు, నలభై ఏండ్ల చరిత్ర గల రాజకీయ నాయకుడిని ఓడించారంటే అది ఆషామాషా ముచ్చట కాదు. అసుంటిది అంత గొప్ప నాయకుడు ఈరోజు ఓడిపోయిన తర్వాత కూడా మా ఎమ్మెల్యే దయాకర్ రావు గారు అంటారు, మాకు కావాల్సింది దయాకర్ రావు గారే కావాలంటారు. పాలకుర్తి చుట్టుపక్కల నియోజకవర్గాల గ్రామాల్లో ఎక్కడ సర్వే చేసినా కూడా ఆయన పేరు వినపడని ఊరు లేదు, మనిషి లేదు, చిన్న పిల్లోనికి సహా అతని పేరే చెప్తా ఉన్నాడు. అంటే నాయకుడు ఎవరిక్కడ? ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఆయన అయితే ప్రజల మీద పొట్ట మీద కొట్టి ప్రజల్నే బతుకు తెరువు లేకుండా ఫోటో ఫోజులకే సరిపోతున్న ఈ యొక్క మేడం కథ ఇది. Congress పార్టీ కార్యకర్తలకు నిలకడ లేదు, సొంత Congress కార్యకర్తలనే దొంగలంటా ఉన్నారు. ఇది దీన్ని ఏ విధంగా చూస్తారు ప్రజలు? ఎంత బాధ అనిపిస్తుంది. ఇన్ని రోజులుగా ఎవరి కోసం పనిచేసాము అనేది ఒకటి ఉంటుంది. ఈవిడ గారికి ఏ గ్రామాల్లో కూడా ఈవిడంటే ఎవరో తెలియదు ఇప్పటిదాకా. నిజంగా చెప్తున్నా, యశస్విని రెడ్డి అంటే ఈమె మొహం కూడా ఎవరో చూడలే. అసుండి నాయకురాలు ఈమె. పొలాలు ఎండిపోతా ఉంటే అమెరికాకి వెళ్ళిన చరిత్ర మేడం గారికి ఉంది. రైతన్నులు ఊరేసుకొని చనిపోయే సందర్భాల దగ్గరుంటే yerrabelli Dayakar Rao దగ్గరికి వెళ్ళి పరామర్శించాడు తప్ప యశస్విని రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఎక్కడ పరామర్శించలే. ఆయనేమో ప్రజలతోటి ఎండిపోయిన పొలాలలో తిరుక్కుంటూ రైతులకు ధైర్యాన్ని చెప్పి ఆయన తిరుగుతూ ఉంటే, లేదు లేదు అమెరికా పోవడమే లక్ష్యం అన్నట్టుగా ఒకటికి పదిహేను సార్లు అమెరికాకు పోయింది ఈమె. అటు అన్న రేవంత్ అన్నేమో రేవంత్ అన్నేమో గెలిచినప్పటి నుంచి నలభై సార్లు ఆయన ఢిల్లీకి పోతాడు, ఈమె గెలిచినప్పటి నుంచేమో అమెరికాకి వెళ్తూ ఉంటుంది. అంటే ఇక్కడ పాలకుర్తి ప్రజలే అనుకున్న ఇన్ని రోజులు కార్యకర్తలకు కూడా భవిష్యత్తు లేదు, కార్యకర్తలకు కూడా బాగోగు చర్యలు ఏవి లేవు, ఓన్లీ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకు మాత్రమే. నేను ఒకటి చెప్తదలుచుకున్నా మేడం యశస్విని రెడ్డి గారు, మీరు ఎట్లాగో ప్రజల్ని పట్టించుకోలే, పరిపాలన కూడా చేయట్లే, కానీ రాబోయే రోజుల్లో యశస్విని రెడ్డి పరిపాలన చేయని మేడం అని ఒకరు ఉండేటోళ్ళు అని చెప్పుకుంటారు తప్ప మీ గొప్పలు చెప్పుకోవడానికి ఎక్కడ కూడా మీరు చేసిన సుక్కలు కూడా లేవు. ఇది మీరు రాసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మీ యొక్క పతనం మొదలు కాబోతుంది. అది ప్రజల నుంచి, Congress కార్యకర్తల నుంచే వ్యతిరేకత మొదలవుతుంది. మీరు చూస్తూ ఉండండి, ఏం జరుగుతుందో చూడండి. మీరు కార్యకర్తలు బెదిరించుడు కాదు, ఆ కార్యకర్తలే మీ రాజకీయ భవిష్యత్తును మట్టు పెట్టేటట్టు మీరే చేసుకుంటున్నారు. ఇది నగ్న సత్యం. రాబోయే రోజుల్లో యశస్విని రెడ్డి అనే వ్యక్తి కనుమరుగైపోతారు. మళ్ళీ అమెరికాకి వెళ్ళిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇక్కడ పాలకుర్తిలో నివసించే ప్రసక్తే లేదు.